రాగిరిలోని రాధాకృష్ణ ఫంక్షన్ హాల్లో వైన్ షాప్ లాటరీ ప్రక్రియలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ హనుమంతరావు.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని రాయగిరిలో సోమ రాధాకృష్ణ ఫంక్షన్ హాల్లో వైన్ షాప్ లాటరీ ప్రక్రియలో పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఎక్సైజ్ శాఖ అధికారులు. లాటరీ ప్రక్రియ ద్వారా మద్యం షాపులను కేటాయించారు.
నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు ఎనభై రెండు షాపులకు గాను యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు దరఖాస్తులు వచ్చాయి. అది డిప్యూటీ కమిషనర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు మరియు అదేవిధంగా ఉన్నటువంటి ఎక్సైజ్ సూపరింటెండెంట్ విష్ణువర్ధన్ గారు, సిఐలు, ఎక్సైజ్ శాఖ అందరి సమక్షంలో అందరు కూడా దరఖాస్తుదారులు అందరూ కూడా రావడం జరిగింది. సో వాళ్ళందరి సమక్షంలో చాలా పారదర్శకంగా స్క్రీన్ పెట్టి మంచి ఒక సిస్టమ్ తోటి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు అరేంజ్ చేశారు. దీంతో పారదర్శకంగా వాళ్ళందరూ కూడా లాటరీ తీసుకొని ఎంపిక చేయడం జరిగింది. సో వారందరికీ కూడా ఎవరైతే దాంట్లో గెలుపొందారో వాళ్ళందరికీ కూడా సంతకాలు చేసి సర్టిఫై కూడా చేయడం జరిగింది. ఇమ్మీడియట్ గా వాళ్ళు చేయాల్సినటువంటి రుసుమును కూడా సాయంత్రం వరకు చెల్లిసిన తర్వాత ప్రాసెస్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఇంత సజావుగా నిర్వహించినటువంటి ఎక్సైజ్ శాఖ స్క్రీన్లో పాల్గొన్న అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.